ఏపీ ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయనుంది. జిల్లా పరిధిలో మాత్రమే మహిళలు ఉచితంగా ప్రయాణించేలా ఈ పథకం అమలుకు ఏర్పాటు చేస్తున్నారు. కాగా పాత జిల్లా పరిధి, కొత్తగా 26 జిల్లా పరిధిలో ప్రస్తుతం ఏ కేటగిరీ బస్సులు ఎన్ని తిరుగుతున్నాయి, ఎంతమంది ప్రయాణం చేస్తున్నారనే వివరాలను ప్రభుత్వం ఇప్పటికే సేకరించింది. గ్రామీణ ప్రాంతాల్లో తిరిగే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగుతో పాటు విశాఖపట్నం, విజయవాడ నగరంలో తిరిగే సిటీ ఆర్టీసీ బస్సులో 88% ప్రయాణికులు ఉమ్మడి జిల్లాల పరిధిలోనే రాకపోకలు సాగిస్తున్నట్లు తెలిపింది. 12% బస్సులు మాత్రమే పొరుగున ఉన్న జిల్లాలకు తిరుగుతున్నట్లు గుర్తించారు. ఈ లెక్కలను పరిశీలించిన తర్వాత ఉమ్మడి జిల్లా పరిధి ప్రాతిపదికగా ఈ పథకం అమలు చేయాలని ప్రభుత్వం దాదాపు నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఆర్టీసీలో ప్రస్తుతం 11,449 బస్సులు ఉన్నాయి. ఇందులో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ బస్సులు మొత్తం కలిపి 6,561 ఉన్నాయి. ఇవన్నీ ఎక్కువగా ఉమ్మడి జిల్లాల్లోనే రాకపోకలు సాగిస్తున్నాయి. 1897 ఎక్స్ప్రెస్లు, మెట్రో ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. అయితే వీటిలో 70% ఉమ్మడి జిల్లాల్లోనే తిరుగుతున్నాయి. మొత్తంగా Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro ఎక్స్ప్రెస్లు అన్నీ కలిపి 8,458 బస్సులు ఉన్నాయి. ఈ లెక్కన పొరుగు జిల్లాలకు 8.5% మాత్రమే ప్రయాణిస్తున్నాయి. కాగా 91.5% ఉమ్మడి జిల్లాల్లోనే ప్రయాణించినట్లు తేలడంతో ఉమ్మడి జిల్లా పరిధిలో ఈ పథకం అమలు కానుంది. కాగా ఈ పథకం అమలు గ్రామీణ, సిటీ, ఎక్స్ప్రెస్ బస్సులకు పరిమితం చేయనున్నారు. ఈ బస్సులో రోజుకు 16.11 లక్షల మంది మహిళలు ప్రయాణాలు సాగిస్తున్నారు. పథకం అమలు చేసే వారి సంఖ్య 26.95 లక్షలకు చేరనుందని అంచనా. అంటే నిత్యం సగటున 10.84 లక్షల మంది ప్రయాణికులు పెరుగుతారని భావిస్తున్నారు. విజయవాడ, విశాఖపట్నంలో తిరిగే సిటీ బస్సుల్లో మాత్రం వారానికి 4 సార్లు రాకపోకలు సాగిస్తున్నారని అంచనా వేస్తున్నారు. మొత్తంగా ఉమ్మడి జిల్లా పరిధిలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు ద్వారా ఆర్టీసీపై నెలకు 242 కోట్ల భారం పడుతుంది. దీంతో వీటిపైన మరోసారి పూర్తి స్థాయిలో చర్చించిన తర్వాతనే అధికారికంగా నిర్ణయం ప్రకటిస్తారు.